వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కంచుకోట అయినటువంటి కడపలో tdp వైఎస్ఆర్సీపీకి భారీ జలక్ ఇవ్వబోతుంది అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో, ఇంతకీ కడపలో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీకి ఎటువంటి జలక్ ఇవ్వబోతోంది, ఎటువంటి వ్యూహరచన చేసింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి కంచుకోట అయినటువంటి కడపలో తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీకి భారీ జలక్ ఇవ్వబోతుంది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, ఏం జరగబోతుంది?
తెలుగుదేశం మహానాడు ఇవాళ కడప జిల్లాలో పెడుతున్నారని, దాంతో ఇక కంచుకోట బద్దలని ఆల్రెడీ మొన్న బద్దలైపోయింది.
అవును.
ఏది మొన్న అసెంబ్లీ ఎన్నికల్లోనే మనం చూసాం. గతంలో అదే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒక సీటు కన్నా ఎక్కువ రాదు. పొద్దుటూరు ఏదో గెలిచేవాళ్ళు, మల్లెల లింగారెడ్డి. మొత్తం ఉన్నటువంటి తొమ్మిది స్థానాల్లో ఒక స్థానం మాత్రమే tdp గెలిచే పరిస్థితుల్లో ఎప్పుడో ఒకసారి ఉమేష్ చంద్ర ఎస్పీగా ఉన్నప్పుడు మాత్రమే రాజశేఖర రెడ్డి మెజారిటీ తగ్గింది. ఒక ఐదు వేలతో బొటాబొటిన బయటపడ్డాడు అప్పుడు. ఏది ఉమేష్ చంద్ర మొత్తం పోలీసు బలగాలను పెట్టేసి ఎక్కడ రిగ్గింగ్ జరగనీయకుండా స్వేచ్ఛాయుత పోలింగ్కి అక్కడ దోహదపడ్డప్పుడు అసలు మెజారిటీ ఏంటి అనేది బయటపడింది. ఇప్పుడు మొన్న వేవ్ చూసాం మనం. ఏది అసలు రాయలసీమలో యాభై ఆరు నియోజకవర్గాల్లో తెలుగుదేశం గెలిచింది మూడే కదా. యాభై రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం గెలిచింది మూడే. అట్లాంటిది మరి ఇవాళ రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి బలం ఏడు. అంటే ఎక్కడ నలభై తొమ్మిది, ఎక్కడ ఏడు, బద్దలైందా అవలేదా? ఇప్పుడు ఒక కడప కంచుకోట కాదు, మొత్తం రాయలసీమే బద్దలైపోయింది.
అయింది, బద్దలైంది. రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు స్థానాల్లో నలభై తొమ్మిది చోట్ల గెలిచిన వైఎస్ఆర్సీపీ మొన్న మాత్రం చేతులెత్తేసింది.
చేతులు ఎత్తేయటం కాదు, ఒక్క మొరలో పడ్డట్టు కదా. ఏడు స్థానాలంటే అసలు మొత్తం వాళ్ళకు వచ్చింది పదకొండు స్థానాలే.
అవును,
పదకొండు స్థానాల్లో కూడా ఉత్తరాంధ్రలో రెండు, అదేదో ఏజెన్సీ ఏరియా, మొత్తం ఈ కోస్తాంధ్ర అంతా కూడా రెండు, అంతా కలిపి నీకు రాయలసీమ ఏడు వస్తే ఇంకా అక్కడ నీకు ఇంకా బీటలు వారిన కంచుకోట ఇక ఇప్పుడు మొత్తం ఊడ్చుకుపోతుందా రేపు మహానాడు గనక అక్కడ పెడితే?
ప్రకాశం జిల్లాలోనే అది కూడా
ఇప్పుడు మొన్న మెజారిటీలు దారుణంగా పడిపోయాయి. ఈ గెలిచిన వాళ్ళ మెజారిటీలు కూడా అత్యవసరు. అసలు షర్మిల కనుక పోటీ చేయకపోతే అవినాష్ రెడ్డి ఓడిపోయేవాడని, అవినాష్ రెడ్డి మెజారిటీ గతంలో ఉన్నదానికి ఇప్పుడు పడిపోయిన దానికి, జగన్మోహన్ రెడ్డి మెజారిటీ గతంలో ఎంత వచ్చింది ఇప్పుడు ఎంత వచ్చింది అంటే కడప ఇంతకు ముందులాగా లేదు, ఇది కొత్త కడప.
ఇక వైఎస్ఆర్ అనే పేరు అక్కడ చెరిగిపోతుందా? జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? కడప పేరే జరగ చెరిపేయాలని చూశాడు. మొన్న ఒక జీవో
వైఎస్ఆర్ జిల్లా అని పెట్టాడు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దాన్ని మళ్ళీ మార్చింది, జీవో కూడా ఇచ్చేసింది.
అంటే అది దేవుడి గడప. తిరుమల తిరుపతి వెళ్ళే అందరూ భక్తులు రాయలసీమ వాళ్ళు కడప మీదుగా వెళ్తున్న దాంట్లో దానికి అలా వ్యవహారికంగా వచ్చింది. ఇప్పుడు చరిత్రని చెరిపేయకూడదు, చరిత్రని చెరిపేయకూడదు. మన జిల్లా గుంటూరు నీకు తెలుసు కదా, మనదంతా గుంటలే, అందుకని మన గుంటూరు అని అంటారని. ఇట్లా ఒక్కొక్క పేరు ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క పట్టణానికి ఎందుకు వచ్చింది? అక్కడ ఉన్నటువంటి నైసర్గిక స్వరూపాలు కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల వ్యవహార శైలిని బట్టి. అది దేవుడి గడపను ఏం చేశారు? చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి, చనిపోయారు, దుర్మరణం పాలయ్యారు. సరే, ఆయన అక్కడ లాంగ్ పీరియడ్ పొలిటీషియన్, ఏది అసలు నీకు మరి ఓటమి లేకుండా గెలిచిన వ్యక్తి, అటు అసెంబ్లీకైనా ఇటు పార్లమెంటుకైనా. అలాంటి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేయడం. కిరణ్ రోసయ్య వాళ్ళు ఏం చేశారు? వైఎస్ఆర్ కడప అన్నారు. ప్రజలు కూడా యాక్సెప్ట్ చేశారు, కడప ఎత్తేలేదు కదా. జగన్ ఒక ముందు అడుగు వేసి ఏం చేశాడు? అసలు కడప తీసి పారేయమన్నాడు. వైఎస్ఆర్ జిల్లా అంటే ఇప్పుడు జగన్నే వాళ్ళు దుడిచేశారు. నీకు అంతా రివర్సే కదా. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు రివర్స్, అతను చేసే పనులు రివర్స్. ఇప్పుడు కడపనే తుడిపేయాలని చూస్తే ఇవాళ ఆ పార్టీనే తుడిపేశారు.
తుడిపేశారు.
అంటే ఏంటి? ఆయనే చెప్తాడు దేవుడు ఉన్నాడు అంటాడు, పైన దేవుడు కింద ప్రజలు ఇచ్చిన తీర్పు అది. తప్పు కదా. దేవుడి గడపనే చెరిపేయాలని చూస్తే తిరుమల తిరుపతిలో జరిగిన పాపాలు, నేరాలు, ఘోరాలు అన్ని ఇన్ని కావు. ఆ ఏడు కొండల వాడు కన్నెర్ర చేస్తేనే కదా ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ కి. ఇప్పుడు రేపు మహానాడు అక్కడ పెట్టారు, మనం చూసాం ఒంగోలు మహానాడు. నీకు తెలుసు ఒంగోలు, ఇక నీవు ఒంగోలే, నువ్వు నువ్వే ఒంగోలు. ఇప్పుడు ఆ ఒంగోలు మహానాడు దెబ్బకి తెలుగుదేశం ఎలాంటి జోష్ వచ్చిందో మనం చూసాం. అసలు కార్యకర్తలు, ఓటర్లు, ప్రజలు ఆ రోజు బస్సులు ఇవ్వలేదు, ఆ రోజు అన్నీ ఆపేశారు. ఇది అసలు జీపులు లేవు, వేలాది మంది
సొంత వాహనాల్లో
నడుచుకుంటూ వెళ్ళారు, పరుగులు తీస్తూ వెళ్ళారు. అంటే తెలుగుదేశం ప్రభంజనం. మనం ఒంగోలు ఆ రోజు కనపడిన నేపథ్యం మహానాడు. ఇప్పుడు రేపు మహానాడు కడప బద్దలవుతుంది అన్నది అదే అనమాట. కడపలో మరి తెలుగుదేశం విజయ భేరే. అందుకంటే గెలిచిన తర్వాత ఇంత అనూహ్య విజయం ఏది అసలు ఇది మామూలు విజయం కాదనమాట. ఇట్లాంటి ఘన విజయం గతంలో ఏ పార్టీలు ఏ నాయకులు సొంతం కాలేదు. అలాంటి అద్భుత విజయం తర్వాత జరుపుతున్న మొదటి మహానాడు రేపు కడప మహానాడు. మరి ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏం జరుగుతుంది? కనీసం తన పార్టీకి కానీ, తన క్యాడర్కి కానీ, తన నాయకులకు కానీ మొరాలిటీ బిల్డప్ చేయలేని పరిస్థితుల్లో ఇప్పుడు అందరూ వచ్చి అందరూ చెప్తున్నారు జగన్తో ఏమని, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వీళ్ళు వెళ్ళిపోతున్నారు, మనం వరుస పెట్టి వాళ్ళ నాని వెళ్ళిపోయాడు, లేకపోతే మద్దాల గిరి వెళ్ళిపోయాడు, వాసుపల్లి గణేష్ ఇట్ట తిట్టాడు, అసలు సాయిరెడ్డే వెళ్ళిపోయాడు, మీ నీడ,
మోపిదేవి వెంకటరమణ,
మీ క్లాస్మేట్, మీ జైల్ మేట్ ఏ ఫైవ్, అంటే ఇంతమంది వలసలు పెరిగిపోతున్న పరిస్థితుల్లో ఆర్ కృష్ణయ్య ఏంటంటే ఇంతమంది వెళ్ళిపోతున్నారు, మీరేమో అట్లా కూర్చున్నారు అని అంటే, పార్టీ పెట్టినప్పుడు ఎవరున్నారు, నేను అమ్మాయిగా అన్నాడంట. వీళ్ళు ఒకసారి తల తిరిగింది, అమ్మ లేదు కదా, ఇప్పుడు అమ్మని మీరే పీకేశారు కదా. ఇప్పుడు అమ్మని గౌరవాధ్యక్షురాలుగా ఉన్న విజయమ్మని తొలగించి ఈయన్నే శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించిన తిప్పలు ఇది.
మీరేమో పార్టీలో నేనున్నా నేను చూసుకుంటా అంటూ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా చెప్తున్నారు. మరికొంతమంది ఏమో వెళ్ళే వాళ్ళు వెళ్ళనేయండి, నేనే వెళ్దాం అనుకుంటున్నా, అసలు ఇక్కడ తట్టపుట్ట సర్దుకొని నేనే విదేశాల్లో సెటిల్ అవ్వాలనుకుంటున్నా అంటూ ఆయన సన్నిహితుల దగ్గర చెప్పినట్లుగా మరికొంతమంది చెప్తున్నారు. అసలు ఏంటి సార్, ఏం జరగబోతుంది వైఎస్ఆర్సీపీ?
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే రాజకీయం చేయలేము, అందుకనే ఎవరికి వాళ్ళు చూసేసుకుంటున్నారు. అతనేంటి, నమ్మకాన్ని కోల్పోయాడు, విశ్వాసాన్ని కోల్పోయాడు. ఒక నాయకుడు నిలబడే రెండు కాళ్ళు అవి, నమ్మకం విశ్వాసం నరికేసుకున్నాడు. అంటే జగనే ఉంది, జగన్ ఒట్టి మొండే కదా. జగన్కి కాలు ఎవరు? ఒక కాలు తల్లి, ఒక కాలు చెల్లి, ఇద్దరు తల్లి చెల్లి రెండు కాళ్ళుగా జగన్ నిలబెట్టారు.
చెల్లి.
షర్మిల పాదయాత్ర చేసి నీకు పద్దెనిమిది స్థానాల్లో పదిహేను గెలిపించింది, నీకు అరవై ఏడు స్థానాల్లో గెలిపించారు. ఆ రోజు తల్లి ప్రచారం, చెల్లి ప్రచారం, తల్లి కన్నీళ్లు కదా. ఏది రాజశేఖర రెడ్డిని చంపేశారు సోనియా గాంధీ అని. ఇవాళ సోనియా గాంధీ అధ్యక్షురాలు ఎవరు? ఆమె కూతురే షర్మిలే ఇవాళ ఆ పార్టీకి పిసిసి ప్రెసిడెంట్. అంటే అది ఒట్టిదే. రిలయన్స్ వాళ్ళని వాళ్ళు చంపేశారు అని ఏడ్చారు. ఆ రిలయన్స్ వాళ్ళకే రాజ్యసభ ఇచ్చాడు. అసలు రిలయన్స్ వాళ్ళ ఇంట్లో పెళ్ళికి ఈ మొగుడు పెళ్ళాం వెళ్తారు, వీళ్ళింట్లో భోజనానికి ఆ మొగుడు పెళ్ళాం వస్తారు. వీళ్ళే రిలయన్స్, రిలయన్స్ వీళ్ళు. ఎలా వీళ్ళు ఇవాళ ఇప్పుడు మనం రెండు కాళ్ళు నరికేసుకున్నాడంటే తల్లి మీద కేసు. ఆమె అన్నది కదా, ఆమె వేసింది ఎన్సీఎల్టీలో ఒక పిటిషన్, నా కొడుకు కోడలు వాళ్ళ ప్రవర్తన నన్ను తీవ్ర ఆవేదనకు గురి చేసిందని.
అవును.
అంటే అటు నమ్మకాన్ని కోల్పోయాడు, విశ్వాసాన్ని కోల్పోయాడు. తల్లినే కోర్టులో నిలబెట్టినాడికి ఏ తల్లి ఓటేస్తుంది? ఇప్పుడు చెల్లెళ్ళని రోడ్డుకి ఈడ్చి చెల్లెళ్ళ ఆస్తి తిన్న అన్నకి ఏ చెల్లి ఓటేస్తుంది? ఇది కదా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. అందుకే ఇవాళ ఇక మరి బాబు వేలినట్టుగా ఏంటిది మహానాడు కడప అనేసరికి మీరన్నట్టు ఇక తాడేపల్లి ప్యాలెస్ మూట తట్టా సర్దేసుకోవటమా?
Okay okay sir, thank you so much.